ఆగండి ఆగండి, ముందు ముందు మీకు అర్థమవుతుంది మా డాడీ కష్టాలేంటో. ఏంటి హయాతి ఇలా అంటుంది అనుకుంటున్నారా? లేదు లేండి, రేపు నా బర్త్డే అనమాట. నా బర్త్డే షాపింగ్ అయితే చేసేయాలి కదా, అందుకనే ఈవినింగ్ ఫ్రాక్ కోసం అయితే వచ్చేస్తున్నాము. మార్నింగ్ ఫ్రాక్ అయితే కంప్లీట్ అయిపోయింది, ఇప్పుడు ఈవినింగ్ ఫ్రాక్ అనమాట. ఇప్పుడైతే మీరు కూడా చూసేయండి నాతో పాటు మేము ఏమేమి కొనుక్కుంటామో. Let's start at the shopping. ఇక్కడ వచ్చేసి కొన్ని వీడియోస్ ఫొటోస్ అయితే దిగాం మా ఫాదర్ అండ్ నేను. ఇప్పుడైతే ఎంట్రీ చేస్తున్నాము లోపలికి. Let's start at the shopping guys. ఇంకా ఇలా రాగానే ఒక వెలుగు పుట్టేసింది గర్ల్స్కి అందరికీ, ఎందుకంటే షాపింగ్ కదా, అందరికీ వెలుగు పుట్టేస్తుంది. మా మమ్మీ వచ్చేసి హాయ్ చెప్తున్నారు ఇక్కడ, మా డాడీ ఫోన్లో మాట్లాడుతున్నారు, అదే ఆఫీస్ వర్క్. ఇక్కడ వచ్చేసి ఎంట్రీ ఇవ్వగానే ఇక్కడ గణేష్ ఉంది, విగ్రహం ఉంది అనమాట గాయస్. చూడండి, మీరు కూడా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చారా? అయితే కామెంట్ సెక్షన్ కామెంట్ పెట్టండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి 1 ఇయర్ నుంచి ఓల్డ్ పీపుల్ వరకు అయితే శారీస్, డ్రెస్సెస్, లంగా ఓనీస్, హాఫ్ శారీస్ మీ ఇష్టం వచ్చినట్టు ఉంటాయి గాయస్. ఇక్కడైతే మాకు ఏమేమి కావాలో డిజైన్ మీ ఇష్టం అనమాట. డిజైన్ ఏ కలర్ కావాలో మీ ఇష్టం అనమాట, అన్నీ దొరుకుతాయి. ఇది చూసేయండి. మీరు కూడా వచ్చారా సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి? అయితే కామెంట్ చేయండి గాయస్. మా అమ్మ వచ్చేసి స్టెప్స్ ఎక్కి వెళ్తారంట, ఎందుకంటే మా మమ్మీకి లిఫ్ట్ అంటే భయం గాయస్, అందుకే స్టెప్స్ ఎక్కి వెళ్తున్నారు. చూడండి, ఇక్కడ మా డాడీ మాట్లాడుతున్నారు, ఆఫీస్ వర్క్ అనమాట, బిజీగా ఉన్నారు మా ఫాదర్ మొత్తం. చూడండి, మొత్తం మా మమ్మీ బాయ్ చెప్పి స్టెప్స్ ఎక్కి వెళ్ళిపోతుంది. ఇంకా లిఫ్ట్ రావడానికి చాలా టైం పడుతుంది గాయస్. ఏం చెప్పను ఇప్పుడు నేను. ఇప్పుడు వెళ్ళలేదు, మేమైతే థర్డ్ ఫ్లోర్కి అనమాట. మా డాడీ హాయ్ చెప్పేశారు కదా. ఇప్పుడైతే కొద్దిసేపు నేనైతే కూర్చున్నాను. లైక్ చేయట్లేదు guys, like and share, comment and subscribe కూడా చేసుకోండి ప్లీజ్, ఓకేనా? అండ్ బర్త్డే వ్లాగ్ అంటే కూడా వచ్చేసింది, బర్త్డే వ్లాగ్ కూడా. ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, అండ్ బర్త్డే వ్లాగ్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మేము వచ్చేసి చాలా గ్రాండ్ చేసాము, ప్రతి ఒక్కసారి గ్రాండ్ చేసాము, ఇప్పుడు వచ్చేసి ఇంకా గ్రాండ్ చేసాము. ఇప్పుడైతే లిఫ్ట్ అయితే ఎక్కేసాము. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకున్నానేమో కానీ ఆ లిఫ్ట్ ఎక్కగానే చాలా భయపడ్డా గాయస్. ఎందుకు చెప్పనా, ఆ లిఫ్ట్ పైకి వెళ్తుంది కదా, నాకు చాలా భయం వేస్తుంది గాయస్, వణుకుతున్నట్టు అనిపిస్తుంది. ఇంకా చలి పెడితే ఎలా వణుకుతాం అలానే మా మమ్మీ చూస్తున్నారు. అయితే నేను బి హాయ్ చెప్పేసాను. ఇంకా దిగిపోయాం లిఫ్ట్లో నుంచి. మా అమ్మ అయితే స్టెప్స్ ఎక్కి పైకి వచ్చేసింది. ఫస్ట్ మేము వచ్చాము, సెకండ్ మా మమ్మీ వచ్చేసారు. ఇప్పుడైతే ఫ్రాక్స్, డ్రెస్సెస్ అవన్నీ చూసేద్దాం, నడవండి. మొత్తం మా డాడీతోటి బిల్ అయితే చేసేద్దాం. మేమైతే ఒక ఎక్కువనే కొనుక్కుందాం అనుకున్నాము. ఇప్పుడు బర్త్డే కాబట్టి 4-3 తీసుకుంటున్నాం అనమాట. ఎందుకంటే బర్త్డే తర్వాత ఇంకా అన్నీ మా డాడీకి ఒక 20,000 వరకు బిల్లు పెట్టేద్దాం అనుకుంటున్నాము బర్త్డే తర్వాత. ఇప్పుడైతే 10,000 వరకు బిల్లు పెట్టామన్నమాట. చూడండి గాయస్, ఇక్కడ వచ్చేసి ఫ్యాషన్ ఫ్యాషన్ ఫ్రాక్స్ అయితే ఉన్నాయి. నాకైతే ఫుల్ నచ్చింది గాయస్ ఈ పింక్ కలర్ ఫ్రాక్, ఆ గోల్డ్ కలర్ ఫ్రాక్ అయితే చూడొచ్చు మీరే. ఈ అంకుల్ వచ్చేసి చూపిస్తున్నారనమాట మాకు. చూడండి, గోల్డ్ కలర్ నాకు నచ్చిందే కానీ ఇంకా కొంచెం వెరైటీ డిజైన్స్ ఉండాలని చెప్పాము మేము. ఇక్కడ వచ్చేసి పర్పుల్ కలర్ ఫ్రాక్ అనమాట. చాలా బాగుంది కదా ఇది కూడా. నాకు ఫుల్ కూడా నాకు ఇది కూడా నచ్చేసింది. గోల్డ్ నచ్చింది, ఇది కూడా నచ్చింది. కానీ ఇంకా కొన్ని వెరైటీస్ తీసుకుందామని చూస్తున్నాం మేము. ఇప్పుడు వచ్చేసి బ్లూ కలర్ ఫ్రాక్ చూస్తున్నాం గాయస్. ఎలా ఉందో మీరు కూడా చెప్పండి. నాకైతే అంత బాగా అనిపించట్లేదు. చూస్తున్నాను మా మమ్మీకి, మీకు కూడా చూస్తున్నాను వీడియోలో. మా మమ్మీ వచ్చేసి చూపిస్తున్నారు అలా. నేను ఇది పెట్టేసి మా మమ్మీ ఎలా చూపిస్తున్నారు చూడండి మీరు కూడా. ఆ గోల్డ్ ఫ్రాక్ చూడండి ఎంత క్యూట్గా ఉందో. నాకు నచ్చింది కానీ మేము చూస్తున్నాము ఏది తీసుకోవాలో ఏదో అని. మేము చాలా చూసాం కానీ ఇంకా లాస్ట్కి ఏంటి యాష్ కలర్ది అయితే తీసుకున్నాం గాయస్. మీరే చూడొచ్చు ఇందులో ఇవన్నీ డ్రెస్సెస్. మా డాడీకి ఒకటి నచ్చితే మా మమ్మీకి ఒకటి నచ్చింది గాయస్. ఇది ఏంటో బాధ నాకు అనిపించింది. మా మమ్మీకి నచ్చితే మా డాడీకి నచ్చింది, మా డాడీకి ఒకటి నచ్చితే మా మమ్మీకి ఒకటి నచ్చింది. వీళ్ళిద్దరి మధ్యలో నేను ఒక పిచ్చిదాన్ని అయిపోయాను గాయస్. ఏం చేస్తాం, ఇప్పటి నుంచి మా మమ్మీ డాడీ చెప్పిన మాట వినాలి మనం. వాళ్ళ ఇప్పుడు వాళ్ళిద్దరూ నాకు ఇది నచ్చింది ఇది నచ్చిందంటే ఇక మనం మధ్యలో వెళ్ళి ఇది నచ్చిందంటే అంతే ఇక మనం గోవిందా గోవిందా. మా డాడీకి బ్లూ కలర్ డ్రెస్ అంటే నచ్చిందంట. ఈ డ్రెస్, ఈ ఫ్రాక్ నాకు నచ్చింది గాయస్. మా డాడీ కూడా సెలెక్ట్ చేశాడు, ఇదే బాగుంది కానీ వేరేది తీసుకున్నాం. ఎందుకంటే ఇది ఫంక్షన్స్కి, ఇప్పుడు నైట్ ఫంక్షన్స్ కాబట్టి బ్లాక్ వైట్ అలాంటివి సెట్ అవుతాయి. నాకు బ్లాక్ అండ్ వైట్ చాలా ఇష్టం గాయస్. అండ్ ఇక్కడ వచ్చేసి అక్కడ ఇంకా టైం లేదు గాయస్. ఇంకా మేము ఇంటికి వెళ్ళి చాలా లేట్ అవుతుంది. ఎందుకంటే అవన్నీ తెచ్చుకోవాలి కదా. ఇంకా పైన డెకరేషన్ అవన్నీ వేరే వాళ్ళు డెకరేషన్ వాళ్ళు వచ్చి చేస్తున్నారనమాట. బర్త్డే వ్లాగ్ కూడా వచ్చేసింది. జస్ట్ షాపింగ్ వ్లాగ్ అనమాట, birthday shopping vlog. Next birthday vlog కూడా వచ్చేసింది, మీరు కూడా చూసేయండి ఓకేనా. మా మమ్మీ వచ్చేసి బ్లాక్ కలర్ ఫ్రాక్ ఇస్తున్నారనమాట చూడమని, ఒకసారి ట్రయల్ చేయమంటున్నారు. చూడండి మీరు కూడా. నాకు బి నచ్చేసింది బ్లాక్, కానీ ఇంకా బ్లాక్ కొంచెం వద్దనుకొని వేరేది తీసుకున్నాం అనమాట మేము. వేరే అంటే ఏంటంటే యాష్ కలర్ తీసుకున్నాము. యాష్ కలర్ది అంటే యాష్ కలరే కానీ కొంచెం వెరైటీగా డిజైన్గా వచ్చేది తీసుకున్నాం అనమాట. చాలా బాగుంది కదా బ్లాక్. దీని కోటు కూడా వచ్చింది, కోట్ ఇలా బాగుంది కదా ఇది. నాకు నచ్చింది కానీ మా ఫాదరు వద్దన్నాడు.
ఫ్లాప్ అయిపోయింది. ఏంటి ఆ బ్లాక్ కలర్ ఫ్రాక్ అయితే. అమ్మే, షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడైతే ఇంటికి వెళ్ళిపోదాం రండి గాయ్స్. మా మమ్మీ వచ్చేసి ఒక రౌండ్ అయితే కొట్టేస్తున్నారు గాయ్స్. అదే మీకు చూపిస్తున్నారు షాప్, అదే షాపింగ్ మాల్ ఎలా ఉంటుందో అని. ఫ్రాక్స్ ఎలా ఉన్నాయి చూడండి. మనకి సాఫ్ట్ కావాలంటే సాఫ్ట్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మీరు కూడా హైదరాబాద్ అత్తాపూర్ సౌత్ ఇండియా షాపింగ్ మాల్కి వచ్చేసేయండి, ఓకేనా? బాబాయ్. లిఫ్ట్ ఎక్కే మళ్ళీ ఎక్కేసాము. చాలా భయపడుతున్నాను నేనైతే. మమ్మీ అక్కడ మిర్రర్ నుంచి కనిపిస్తున్నారు కదా మీకు. నేనైతే డ్యాన్స్ ఆడుతున్నాను, బాయ్ బాయ్ చెప్పేస్తున్నా. ఇంకా మా అమ్మ వచ్చేసి అమ్మ ఇంకా లిఫ్ట్ దిగిపోయాము, కిందకి వచ్చేసాము అనుకుంటే ఇక్కడ వచ్చేసి జ్యువెలరీ షాప్కి అయితే వచ్చేసాము. నెక్లెసెస్ తీసుకుంటున్నాం అనమాట, నార్మల్వి, ఎందుకంటే నైట్ అవర్ కదా గాయ్స్, అందుకనే చూడండి. అమ్మయ్య, ఫైనల్గా మా మమ్మీకి ఒకటి నాకు ఒకటి అయితే తీసేసుకున్నాము. లాస్ట్లో నా బర్త్డే ఫ్రాక్ ఫోటో అయితే పెడతాను, చూసేయండి. ఫైనల్గా నా ఫ్రాక్ వచ్చేసి ఇదనమాట. కొన్ని పిక్స్ అయితే పెట్టేశాను. ఎలా ఉంది నా ఫ్రాక్ చెప్పండి. హలో హలో హలో, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.